వివాహం అనేది చాలా ఉన్నతమైనటువంటి జీవితానికి పునాది. జీవితంలో ఏది పోయినా కోల్పోయినా సంపాదించుకోవచ్చు, కానీ వివాహం విషయంలో ఫెయిల్ అయితే మటుకు సంపాదించుకోలేదు. అంటే వివాహం అనేది మన జీవితానికి ఒక ప్రధానమైనటువంటి ఘట్టం. మనం సంతోషంగా ఉండటానికైనా, మన ఆత్మీయ జీవితం బలంగా ఉండటానికైనా, మన విశ్వాసయాత్ర స్థిరంగా కొనసాగటానికైనా వివాహం అనేది చాలా బలమైనటువంటి ఘట్టం. అందుకే దేవుని యెహోవా గ్రంథమందు తెలియజేయబడినటువంటి విషయంలో మనకి తెలియజేసే సంగతి ఏంటంటే, వివాహము అన్ని విషయంలో ఘనమైంది. అన్ని విషయాల్లో ఘనమైంది అనేది ఎందుకు వివాహం అంటే, వివాహం చేసుకునేటప్పుడు చాలా జ్ఞానంగా వివేకం కలిగి గుణగణాలు కలిగినటువంటి స్త్రీ కానీ, గుణగణాలు కలిగినటువంటి వ్యక్తి కానీ, పురుషుడు కానీ, ఆత్మీయ జీవితానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా, విశ్వాసానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా దేవుని పట్ల ఒక మంచి కుటుంబాన్ని కట్టుకోవడానికి వివాహ వ్యవస్థ అనేది చాలా అవసరమైనటువంటి ఘట్టం. కానీ ఈ రోజుల్లో ఈ వివాహ వ్యవస్థ ఎలా ఉందంటే, చాలా వేరుగా మనుషులు ఆలోచిస్తున్నారు. దేవుని ఆలోచనలకి మనుషుల యొక్క ఆలోచనలకి వేరుగా ఉంది. కట్నం కొరకు, కులం కొరకు, చదువు కొరకు, అందం కొరకు, సంపాదన కొరకు, ఆస్తి కొరకు, లేదా బంగారం కొరకు, లేదా వారి యొక్క భౌతికమైనటువంటి పేరు ప్రఖ్యాతుల కొరకు, ఈ విధంగా ఆలోచించే వివాహ సంబంధాలని చూస్తున్నారు చాలామంది. అసలు వివాహం చేసుకునే వ్యక్తి పురుషుడు కానీ స్త్రీ కానీ ఏం చూడాలి? ఒకటి, ఆ వ్యక్తి అనగా ఎవరైతే చేసుకోబోతున్నారో ఎదుటి వ్యక్తి ఎలా ఉండాలంటే విశ్వాసంగా ఉన్నటువంటి స్త్రీ ఉండాలి, లేదా విశ్వాసంగా ఉన్నటువంటి పురుషుడే ఉండాలి. అలాగే వారి యొక్క కుటుంబము ఆత్మ సంబంధంగా దేవుని యొక్క రాజ్యంలో ఎదుగుతున్నటువంటి వ్యక్తి కుటుంబంగా ఉండాలి. మూడు, వారి యొక్క ఆత్మీయ పరిస్థితులు కానీ, వారి యొక్క ఆత్మ సంబంధమైనటువంటి జీవన విధానం కానీ, దానిని బాగా వాళ్ళు అవపోసం పట్టుకుని పరలోక సంబంధమైనటువంటి వాటి మీద దృష్టి పెట్టేటువంటి ఒక కుటుంబంగా వాళ్ళు ఉండగలగాలి. దేవునికి ఒక మంచి ఇష్టకరమైనటువంటి కుటుంబంగా వారు బ్రతకడానికి వారి యొక్క నిరీక్షణ, వారి యొక్క ఆలోచనలు ఉన్నవారైనటువంటి కుటుంబాన్ని మనము ఎంచుకోవాలి. ఇంకా మిగతా తర్వాత ఏంది, ధనం కానీ లేదా ఇంకోటి కానీ, వారి యొక్క స్థితిగతులు కానీ అవన్నీ మనం నెక్స్ట్ చూసుకోవాల్సింది. కానీ చూడాల్సింది ఏంటి? ఆత్మ సంబంధంగా ఉన్నటువంటి ఒక కుటుంబాన్ని మనం ఎంచుకోవాలి అనేది చాలా ముఖ్యమైన సంగతి. అయితే ఈరోజు అలాంటి పరిస్థితి లేదు. అందుకే చాలామంది వివాహాలు ఎందుకు ఆనందంగా కొనసాగటం లేదు, ఎందుకు వాళ్ళు సంతోషంగా బతకటం లేదు, ఎందుకు వాళ్ళు విశ్వాసానికి అనుగుణమైనటువంటి జీవిత యాత్రను కొనసాగించలేకపోతున్నారంటే వివాహ వ్యవస్థలో లేదా వివాహం చేసుకునే విషయంలో వాళ్ళు ఫెయిల్ అయ్యారు. కాబట్టి వివాహం చేసుకునేటప్పుడు మనం చాలా జాగ్రత్తగా తీసుకోవాల్సిన నిర్ణయాలు చాలా బలంగా ఉండాలి. అవి మన ఆత్మీయ జీవితానికి ఒక మంచి సోపానాన్ని, ఒక మంచి భవిష్యత్తు.